నమస్తే, welcome to prime time. నేను రాజు. తెలుగు రాష్ట్రాల్లో వరద నష్టాన్ని పరిశీలించడానికి వచ్చిన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఇవాళ ఖమ్మం జిల్లాలో పర్యటించారు. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటితో కలిసి నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి బాధితులతో మాట్లాడారు. కేంద్రం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఖమ్మం పర్యటన అనంతరం హైదరాబాద్ సచివాలయంలో శివరాజ్ సింగ్ చౌహాన్తో కలిసి సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ రివ్యూలో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కూడా పాల్గొన్నారు. వరద ప్రభావిత దృశ్యాలను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్, ఫోటో ఎగ్జిబిషన్ను కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పరిశీలించారు. పంట నష్టం వివరాలను చౌహాన్ కు వివరించారు సీఎం రేవంత్. రాష్ట్రంలో వరద నష్టం తీవ్రంగా ఉందని, తక్షణ సాయంతో పాటు శాశ్వత పునరుద్ధరణ పనులకు తగిన నిధులు కేటాయించాలని కోరారు. వరదల కారణంగా ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని ప్రాథమికంగా అంచనా వేసినట్టుగా చౌహాన్ కు రేవంత్ తెలిపారు. ఎన్డీఆర్ఎఫ్ నిధులను రాష్ట్రాలకు విడుదల చేసే విషయంలో ఇప్పుడున్న మార్గదర్శకాలను సడలించాలని రేవంత్ విజ్ఞప్తి చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితి దారుణంగా ఉందన్నారు. రోడ్లు, ఇళ్లు, బ్రిడ్జిలు పూర్తిగా దెబ్బతిన్నాయని చెప్పారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో తీవ్ర పంట నష్టం జరిగిందని, పొలాలన్నీ రాళ్లు, ఇసుక మేటలతో నిండిపోయాయని కేంద్ర మంత్రికి రేవంత్ రెడ్డి వివరించారు. తక్షణ సాయంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున బాధిత కుటుంబాలకు పదివేల రూపాయలు పంపిణీ చేస్తున్నట్లు కేంద్ర మంత్రికి వివరించారు.
मैं भी एक किसान के रूप में आया हूं, मैं भी खेती करता हूं और किसानों की हालत को अच्छी तरह समझता हूं। मैंने एरियल सर्वे कर कर डिप्टी चीफ मिनिस्टर साहब के साथ, संजय बंडी जी के साथ पूरी स्थिति देखी है। ऐसी बाढ़ पिछले सौ सालों में कभी नहीं आई। हमने खेत देखे, पैडी और चिली दोनों की फसल पूरी तरह से समाप्त हो गई है। जहां पैडी थी वहां पता नहीं चलता कि पहले पैडी लगाई हुई थी। जो खेत पानी में डूब गए वहां हंड्रेड परसेंट क्रॉप डैमेज हुई है। ये दृश्य हमने अपनी आंखों से देखा है। हमारे जितनी जरूरी चीजें थी घर की, क्योंकि पहली मंजिल तक पानी ऊपर आ गया था और इतनी तेजी से आया कि कोई सामान बचा नहीं पाया। मैं यहाँ के प्रशासन को और सरकार को भी कोई राजनीति करने नहीं आए हम लोग। संकट के समय हम सब साथ हैं। इस समय हम केवल जनता के सेवक के रूप में आए हैं। किसानों।
వరదలతో తీవ్రంగా నష్టపోయిన రెండు తెలుగు రాష్ట్రాలకు కేంద్రం నుంచి భారీ సాయం ప్రకటించింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు మూడు వేల మూడు వందల కోట్ల ఆర్థిక సాయం ఇవ్వనున్నట్టు కేంద్రం ప్రకటించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలను సెంట్రల్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ పరిశీలించారు. నీట మునిగిన కాలనీల్లో బాధితులతో మాట్లాడారు. వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. నీట మునిగిన పంటల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతులను ఆదుకుంటే దేవుడికి పూజలు చేసినట్టే అని శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. అన్నట్టుగా తెలంగాణ వరద నష్టంపైన అధికారులతో సెంట్రల్ మినిస్టర్ రివ్యూ జరుగుతూ ఉండగానే వరద నష్టం క్రింద కేంద్రం మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల వరద సాయాన్ని ప్రకటించింది.
టీపీసీసీ చీఫ్ నియామకంపై ఉత్కంఠ వీడింది. అనేక చర్చలు, సామాజిక సమీకరణాలు, వడపోతల అనంతరం ఎట్టకేలకు తెలంగాణ హస్తానికి కొత్త సారథిని నియమించింది. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పేరును ఖరారు చేసింది అధిష్టానం. ఈ మేరకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఒక ప్రకటనలో తెలిపారు. పీసీసీ అధ్యక్ష పదవి కోసం ప్రచార committee chairman Madhu Yaskhi Goud, Dharmapuri M L A Adluri Laxman Kumar తో పాటు మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ పోటీ పడినప్పటికీ అధిష్టానం ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ వైపే మొగ్గు చూపించింది. పీసీసీ అధ్యక్షుడిగా జులై ఏడవ తేదీన రేవంత్ రెడ్డి పదవీకాలం పూర్తయింది. అప్పటి నుంచి కొత్త అధ్యక్షుడి ఎంపికపైన కసరత్తు జరుగుతూ ఉండగా శుక్రవారం అధికారిక ప్రకటన వెలువరించారు. పీసీసీ చీఫ్గా నియామకం అనంతరం ఢిల్లీలో కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేను కలిశారు మహేష్ కుమార్ గౌడ్. పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్లో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఉద్యోగులకు, ప్రజలకు మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. గణేష్ ఉత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడు మీ జీవితాల్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా శుభం కలిగేలా ఆశీర్వదించాలి అంటూ ప్రజలను కోరారు. మట్టి వినాయకుడిని పూజించడం వల్ల పర్యావరణ పరిరక్షణ జరుగుతుందన్నారు.
వాస్తవంగా ఒక పని చేస్తే ఒక లాభం వస్తేనే ఆ పనిని చేయడానికి మనందరం కూడా పూనుకుంటాం. కానీ ఈ యొక్క మట్టి వినాయకులను వాడడం ద్వారా ఒకటేమో చట్టాన్ని గౌరవించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వాలను మనం అమలు చేసిన వాళ్ళైతే, అంటే దేశంలో న్యాయం పట్ల మనకు గౌరవం ఉంది. సుప్రీంకోర్టు ఆదేశానుగుణంగా మనం పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం అనేటువంటి మాట. సుప్రీంకోర్టు ఆదేశాన్ని అమలు చేయడం ద్వారా పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం, కాలుష్యాన్ని కూడా కాపాడు కాలుష్యరహితంగా ఉంచడానికి మన యొక్క బాధ్యత నిర్వహిస్తాం. అంటే ఒక మట్టి వినాయకుడు వాడడం ద్వారా మూడు పనులు అవుతాయి. కోర్టును గౌరవిస్తా ఉన్నాం, పర్యావరణాన్ని రక్షించుకుంటా ఉన్నాం, అదేవిధంగా ఒక
భారీ వర్షాలకు దెబ్బతిన్న పంట నష్టాన్ని ఇప్పటి వరకు అధికారులు అంచనా వేయలేదని ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. పంట నష్టం, ఆస్తి నష్టంపై అధికారులు వెంటనే అంచనా వేయాలన్నారు. మహబూబాబాద్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను ఈటల రాజేందర్ పరిశీలించారు. అకాల వర్షాలకు వెలకట్టలేని నష్టం వాటిల్లిందని, చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయని అన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో విమర్శలకు పోకుండా పార్టీలకు అతీతంగా ఐక్యంగా కలిసి ప్రజలకు భరోసా కల్పించాలని అన్నారు ఈటల రాజేందర్. ఇక నష్టపోయిన వరద బాధితులకు అండగా ఉండి తక్షణమే నష్టపరిహారాన్ని అందజేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
కొన్ని మచ్చుకు మేము తిరగబోతా ఉన్నాం. సమాచారం మేరకి ఇప్పటికే అనేక ఫోటోగ్రాఫ్స్ కానీ సమాచారం కానీ మా దగ్గర ఉన్నాయి, మీకు కూడా మీరు కూడా రాస్తూ ఉన్నారు.
ఇక్కడ రాజకీయాల కంటే కూడా ఒకరికొకరు విమర్శించుకోడే పని కంటే కూడా ప్రజలకు న్యాయం జరగాలి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ అని కాదు కానీ తక్షణమే స్పందించమని చెప్పి కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వ బృందాలు రావడం, అసెస్ చేయడం, ఇప్పటికే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు మా రాష్ట్రం మన రాష్ట్రం నుంచి ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మాలాంటి వాళ్ళని కూడా కేంద్ర హోంమంత్రి గారితో మాట్లాడి.
మాజీ సీఎం కేసీఆర్ ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్ లో నవగ్రహ యాగాన్ని చేపట్టారు. వేద పండితుల సమక్షంలో జరిగిన ఈ యాగంలో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఇటీవల జైలు నుంచి కుమార్తె కవిత బెయిల్పై విడుదల కావటం, త్వరలోనే ఆయన ప్రజాబాట పట్టనున్న నేపథ్యంలో అంతా మంచి జరగాలనే సంకల్పంతో యాగం నిర్వహించినట్టుగా తెలుస్తోంది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. కేసీఆర్ దశమగ్రహమని అన్నారు. కేసీఆర్ పూజలు చూసి నవగ్రహాలే నవ్వుకుంటాయంటూ ఎద్దేవా చేశారు. తన అధికారం తన వాళ్ల అధికారం కోసమే కేసీఆర్ పూజలు చేస్తున్నారన్నారు. సెక్రటేరియట్లో ఐఏఎస్ల గదులు చిన్నగా ఉన్నాయన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చాక సెక్రటేరియట్ రూమ్లు కూల్చేస్తామన్నారు బండి సంజయ్.
మూడు అంతస్తులు డూమ్లు ఎవడన్నా మెడకాయ మీద తలకాయ ఆయన భాషలనే మెడకాయ మీద తలకాయ ఉన్న వాళ్ళు మూడు డూమ్ల కోసం మూడు ఫ్లోర్లు కడతారు, మూడు ఫ్లోర్లు వాడుకుంటారా? దాన్ని కూర్చోకుంటే ఏం చేస్తారు? పక్క కూర్చో బరాబరు కూల్చేస్తుంది దాన్ని. మా ప్రభుత్వం వచ్చే వెంటనే పక్క కూల్చేస్తారు దాన్ని. దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం. ప్రజలందరూ హర్షించే విధంగా చేస్తాం. డూమ్లో మాత్రం పక్క కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఏ ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము. నవగ్రహ యాగం, దశగ్రహ యాగం చేయాలి. ఈయననే దశమ ఇంకో గ్రహం ఈయననే ఆ గ్రహాలను అనుకుంటున్నాయట. మా మేము పూజ చేసుకుంటామా అనుకుంటున్నాయట. ఏం అవసరం చెప్పే, నువ్వు ముఖ్యమంత్రి అయితేవి, నీ పూజలు ఏమవసరం? ఏదో చూసినా నేను అది రీఎంట్రీ అట. తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీకు నో ఎంట్రీ బోర్డు పెట్టి ఆల్రెడీ పొలిటికల్గా నో ఎంట్రీ బోర్డు పెట్టి వాళ్ళ రీఎంట్రీ ఎక్కడ?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో హత్యాచారాలు నిత్యకృత్యమయ్యాయని ఆరోపించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. జైనూరులో మహిళపై జరిగిన హత్యాచార ఘటన అత్యంత పాశవికమని అన్నారు. తొమ్మిది నెలల కాంగ్రెస్ పాలనలో పంతొమ్మిది వందల హత్యాచార కేసులు నమోదయ్యాయన్నారు. ఇంత జరుగుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్రపోతోంది అంటూ విమర్శించారు. బాధిత మహిళ కుటుంబానికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియో చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.
సంఘటన అత్యంత పాశవికమైనటువంటి ఘటన. చాలా దారుణంగా ఆమె పైన అత్యాచార యత్నం చేసి రాయితో ముఖం మీద దాడి చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని వారి కుమారుడు చెప్తా ఉన్నారు. నిజంగా ఈ రాష్ట్రంలో అత్యాచారాలు అనేటువంటివి నిత్య కృత్యం అయిపోయినాయి. అంటే ఇలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు లా అండ్ ఆర్డర్ అంతా కూడా కుప్పైపోయింది. తొమ్మిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పంతొమ్మిది వందల అత్యాచారం కేసులు నమోదైనాయి. పంతొమ్మిది వందల అత్యాచార కేసులు నమోదైపోయినాయి. సబితక్క.
కేంద్ర ఆర్థిక సంఘం అధికారులు ఈ నెల పదిన హైదరాబాద్కు రాబోతున్నారు. ప్రజాభవన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక శాఖ మంత్రి భట్టితో సమావేశమవుతారు. భేటీ నేపథ్యంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కేంద్ర ఆర్థిక సంఘానికి వివరించనుంది తెలంగాణ ప్రభుత్వం. రాష్ట్ర అవసరాల కోసం ఫైనాన్స్ సపోర్ట్ ఇవ్వాలని కోరనున్నారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం ప్రత్యేక నిధులు, ట్రిపుల్ ఆర్ను భారత్ మాలలో చేర్చమని అడిగే అవకాశం ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీల కోసం ప్రత్యేక నిధులను అడగబోతున్నారు. వీటితో పాటు ఆరు గ్యారంటీల కోసం స్పెషల్ ప్యాకేజ్ కోరనుంది తెలంగాణ ప్రభుత్వం. కేంద్రం ఆర్థిక సంఘం తొలుత ఈ నెల పదహారున హైదరాబాద్కు రావాలని అనుకున్న ఇతర కారణాల వల్ల తేదీలో మార్పొచ్చింది. విజయవాడ పరిసరాల్లోని వరద ముంపు ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే నిర్వహించారు. బుడమేరు కట్టతగిన ప్రాంతాన్ని పరిశీలించారు. బుడమేరు వాగు ఎక్కడెక్కడ ఆక్రమణలకు గురైందో నిశితంగా పరిశీలించారు సీఎం. గండ్లు పూడ్చివేత పనులపైన ఆరా తీశారు. అలాగే కొల్లూరు చుట్టూ ఉన్న గ్రామాల స్థితిని పరిశీలించారు చంద్రబాబు. ప్రకాశం బరాజ్కు దిగువన కృష్ణానది ప్రవాహాన్ని వీక్షించారు. కృష్ణానది సముద్రంలో కలిసే హంసలదీవి ప్రాంతాన్ని, కృష్ణానది లంక గ్రామాలను ఏరియల్ సర్వేలో పరిశీలించారు. బుడమేరు గండ్లు పూడ్చాలి, అదే తమ లక్ష్యమని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. వరద ప్రాంతాల్లో సహాయక చర్యలపైన విజయవాడ కలెక్టరేట్ వద్ద సీఎం మీడియాతో మాట్లాడారు. వరద ప్రాంతాల్లో బాధితుల కోసం ఉచిత బస్సులు ఏర్పాటు చేసినట్టుగా చెప్పారు. ఏరియల్ సర్వే ద్వారా ముంపు ప్రాంతాలన్నీ పరిశీలించారని, క్రమంగా నీరు తగ్గుతోందని అన్నారు. బుడమేరు మూడో గండిని పూడ్చేందుకు సైన్యం కూడా వచ్చారని తెలిపారు. సహాయక చర్యలు యుద్ధ ప్రాతిపదికన చేపట్టామన్నారు. మూడు పాయింట్ ఒకటి రెండు లక్షల ఆహార పొట్లాలు, పదకొండు పాయింట్ ఐదు లక్షల వాటర్ బాటిళ్లు, పాలు, బిస్కెట్లు, కొవ్వొత్తులు పంపిణీ చేశామని చంద్రబాబు తెలిపారు. నీరు నిల్వ ఉన్న చోట తప్ప మిగతా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా పునరుద్ధరించామన్నారు. ప్రతి కుటుంబానికి నిత్యావసరాల కిట్ ఇస్తున్నామన్నారు. మూడు రోజుల్లో అందరికీ ఇవన్నీ అందుతాయని వివరించారు సీఎం చంద్రబాబు.
అయితే రాత్రికి కానీ తెల్లవారి లోపల ఆ బ్రీచ్ని క్లోజ్, ఆ గండు పడిన దాన్ని క్లోజ్ చేయబోతున్నాం. వెరీ డిఫికల్ట్ గా ఉంది, అయినా కూడా సర్వశక్తులు ఒడుతున్నాం. నూట నలభై తొమ్మిది సచివాలయాలు అర్బన్ ఏరియాలో, ఒక ముప్పై సచివాలయాలు రూరల్ ఏరియాలో, అదే సమయంలో ముప్పై రెండు వార్డుల కింద డివైడ్ చేసి, డివిజన్ల కింద డివైడ్ చేసి ఎప్పటికప్పుడు వచ్చిన సమాచారాన్ని అక్కడుండే ఇన్ఛార్జెస్ పంపిస్తున్నాం. వాళ్ళు కూడా యాక్టివేట్ చేస్తున్నాం. ఇంకా లాస్ట్ మైల్ రీచ్ కావడానికి ఏమేం చేయాలన్నా అవన్నీ చేస్తున్నాం. ఈరోజు మీరు చూస్తే శానిటేషన్, మొత్తం జరిగిందా లేదా అని అడిగితే దగ్గర దగ్గర డెబ్బై ఆరు పాయింట్ రెండు పర్సెంట్ మా ప్రాంతంలో శానిటైజేషన్ బాగా జరిగిందని చెప్పే పరిస్థితికి వచ్చారు. ఎప్పుడైతే నీళ్లు రిసీడ్ అవుతానే ఇమీడియట్ కనెక్షన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలు అయితే మొత్తం కనెక్షన్స్ అన్ని ఇచ్చేశారు. ఇది కాకుండా మెడికల్ క్యాంప్స్ కూడా నూట అరవై ఒక్క మెడికల్ క్యాంప్స్ పెట్టారు.
ఆరవ రోజు విజయవాడలో వరద సహాయక చర్యలపై మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తారు. వరద ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను ముఖ్యమంత్రికి వివరించారు అధికారులు. ఫైర్ ఇంజన్లతో రోడ్లు, కాలనీలు, ఇళ్లు క్లీనింగ్ ను మరింత వేగవంతం చేయాలన్న సీఎం అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నిత్యావసరాలతో కూడిన ఆరు రకాల వస్తువుల పంపిణీపైన సమీక్ష నిర్వహించారు ముఖ్యమంత్రి. ఇక ఇళ్లలో ఎలక్ట్రానిక్ వస్తువులు దెబ్బతిన్న నేపథ్యంలో ఇతర ప్రాంతాల నుంచి టెక్నీషియన్లను పిలిపించామని సీఎం ఆదేశించారు. అవసరమైతే కొంత పారితోషికమైన ఇచ్చి మెకానిక్లను, టెక్నీషియన్లను ఇతర ప్రాంతాల నుంచి తీసుకురావాలని అన్నారు. విజయవాడలోని బుడమేరు గండి పూడిక పనులను ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. బుడమేరు గండి పూడ్చివేత పనులు ముమ్మరంగా సాగుతున్నాయన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే బుడమేరుకు గండ్లు పడ్డాయని ఆరోపించారు ఆమె. ప్రతి సందర్భంలోనూ రాజకీయం చేయడం కరెక్ట్ కాదన్నారు. నాలుగు వందల కోట్ల రూపాయలతో బుడమేరు కట్ట పటిష్టతకు టీడీపీ పనులు ప్రారంభించిందని, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం వాటిని కొనసాగించలేదని ఆరోపించారు. ఐదేళ్ల కాలంలో బుడమేరుకు వైసీపీ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టిందో చెప్పాలని డిమాండ్ చేశారు. కేంద్రం అన్ని విధాలుగా రాష్ట్రాన్ని, వరద బాధితులను ఆదుకుంటుందని అన్నారు. క్షేత్రస్థాయిలో కేంద్ర మంత్రి చౌహాన్ పర్యటించారని, విజయవాడలో బుడమేరు కారణంగా వచ్చిన వరదలతో ఎంత నష్టం వాటిల్లిందనే విషయంపైన నష్టం అంచనాలు తయారు చేసి కేంద్ర ప్రభుత్వం సాయం అందిస్తుందని హామీ ఇచ్చారు పురంధేశ్వరి.
ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా పెద్ద ఎత్తున వనరులు సమకూర్చిన, అంతకు తెలుగుదేశం ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఫండ్స్ సమకూర్చినా కూడా ఈ బండ్లన్నింటినీ స్ట్రెంథెన్ చేయాలి అనేటువంటి భావనతోటి ఈ యొక్క డబ్బు సమకూర్చినా కూడా ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం సంపూర్ణంగా దీన్ని క్యాన్సిల్ చేసేసి, మనందరికీ తెలియనటువంటి విషయం కాదు, బుడమేరుకు సంబంధించి దగ్గర దగ్గర మూడు వందల కోట్లకు సంబంధించినటువంటి పనులు క్యాన్సిల్ చేయడం జరిగింది. దాన్ని పర్యవసానంగా చివరికి ఒక గడ్డి మొలక కూడా తీసివేయనటువంటి పరిస్థితి, అంటే ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా ఇవాళ బండ్లు ఇంత ఈ స్థాయిలో బలహీన పడ్డాయంటే ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వ హయాంలో కనీసం కూడా ఒక చిటికెడు మట్టి అక్కడ వేయనటువంటి సందర్భంలోనే ఈ రకంగా.
తుంగభద్ర గేట్ కొట్టుకుపోయిన ఘటనపైన విచారణ కమిటీ ఏర్పాటైంది. ఆరుగురు సాంకేతిక నిపుణులతో కమిటీని కేంద్రం ఏర్పాటు చేసింది. గేట్ కొట్టుకుపోవటాన్ని కేంద్ర జలసంఘం తీవ్రంగా పరిగణించింది. గేట్ నిర్వహణలో నిర్లక్ష్యం కారణంగా చైన్ తెగిపోయిందని టీబీ బోర్డు ప్రాథమిక నిర్ధారణకు వచ్చినట్టుగా తెలిపింది. డ్యాం సంరక్షణ, భద్రతపైన కమిటీ కేంద్ర జలసంఘానికి నివేదిక ఇవ్వనుంది.
విశాఖ ఎయిర్పోర్ట్ మరింతగా అత్యాధునిక సాంకేతికతను సంతరించుకోనుంది. విమానాశ్రయంలో చెకింగ్ కోసం గంటల కొద్దీ వేచి ఉండకుండా డిజీ యాత్రను అందుబాటులోకి తీసుకొచ్చారు. దీని ద్వారా ఐదు సెకండ్లలోనే చెకింగ్ లేకుండా ఎయిర్పోర్ట్లోకి ప్రవేశించొచ్చు. ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఎలాంటి పేపర్ చెకింగ్ లేకుండానే సులభంగా ప్రయాణం చేయొచ్చు. రెండు వేల ఇరవై రెండులో మూడు ఎయిర్పోర్ట్లతో ప్రారంభమైన డిజీ యాత్ర ఇప్పుడు ఇరవై నాలుగు విమానాశ్రయాలకు విస్తరించింది. మూడు కోట్ల మంది ఈ యాప్ను వినియోగించుకుంటున్నట్లుగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ప్రయాణికుల సమాచారం అంతా గోప్యంగా ఉండే విధంగా సివిల్ ఏవియేషన్ చర్యలు తీసుకుందని పేర్కొన్నారు. అక్టోబర్లో విశాఖ టు విజయవాడకు విమాన సేవలు అందిస్తామన్నారు.
డిజి యాత్ర యాప్ని మీరు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క యాప్ని వినియోగంలోకి మీరు అందరూ కూడా తీసుకొని వస్తే మీకు ఎయిర్పోర్ట్లో మీ తాలూకా ఫెసిలిటీస్ అన్ని కూడా మరింత చక్కగా మీరు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కేవలం ఇక్కడ ఎంట్రీ గేట్ దగ్గరే కాదు, మీకు సెక్యూరిటీ చెక్ దగ్గర కూడా డిజి యాత్రకి ప్రత్యేకంగా లైన్ ఉంటుంది. అలాగే బోర్డింగ్ దగ్గర కూడా మీకు డిజి యాత్ర తాలూకా ప్ర- ప్రత్యేకమైన లైన్ ఉంటుంది. కాబట్టి ఇది మల్టిపుల్ పాయింట్స్లో ఈ డిజి యాత్ర యాప్ మీకు అందరికీ కూడా సమయం తక్కువ చేయడానికి, చాలా మంది ఎంత హర్రీగా ఉంటారో తెలుసు ఎయిర్ ట్రావెల్లో. నిజంగా ఎయిర్పోర్ట్ ఎక్కిన తర్వాత ఎక్కడైనా దిగినప్పుడు చూడాలి, అసలు ఆ నిమిషంలోనే ఒలింపిక్ రేస్ పరిగెట్టినట్టుగా అందరూ కూడా బయటికి పరిగెట్టడానికి అందరూ చూస్తారు.
గురుకులాల్లో పనిచేస్తున్న ఆరు వేల రెండు వందల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ టీచర్లను తొలగించడం ప్రభుత్వ అనాలోచిత నిర్ణయానికి నిదర్శనమని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. ఉన్న ఫలంగా రావద్దని చెబితే అకాడమిక్ ఇయర్ మధ్యలో వారు ఎటు వెళ్తారు అంటూ రాష్ట్ర ప్రభుత్వం నిలదీశారు. తొలగించిన టీచర్స్ విషయంలో ప్రభుత్వం పునరాలోచించాలన్నారు. ఇవాళ రఘునందన్ రావు అధ్యక్షతన మెదక్ కలెక్టరేట్లో జిల్లా అభివృద్ది సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం జరిగింది. ఆగిపోయిన నాలుగు మెడికల్ కాలేజీల్లో మెదక్ మెడికల్ కాలేజ్ కూడా ఒకటన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ బావుందని మెడికల్ కాలేజ్ ఇవ్వాలని కేంద్రం దగ్గరికి వెళ్లి అప్పీల్ చేస్తామని తెలిపారు ఎంపీ.
ఆరు వేల రెండు వందల మంది వివిధ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులని రేపటి నుంచి మీరు డ్యూటీకి రావద్దని ప్రభుత్వం ఒక ఆదేశాన్ని ఇచ్చినట్టు మిత్రులు మా దృష్టికి తీసుకొచ్చినారు. నిజంగా మీకు గురుకులాలలో అవుట్ సోర్సింగ్, టెంపరరీ, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఉండొద్దనే కోరికుంటే మీరు మార్చి ముప్పై ఒకటో ఏప్రిల్ ఇరవై నాలుగుకో విద్యా సంవత్సరం పూర్తి అయిన రోజు క్లోజ్ చేస్తే వాళ్ళు జూన్ ఫస్ట్ నుంచి ఇంకో ఉద్యోగం వెతుక్కోవడానికి అవకాశం ఉంటుండే. లేదా జూన్ ఫస్ట్ నుంచి ఉద్యోగాలలోకి తిరిగి తీసుకోమని చెప్తేనన్నా ఈ ఆరు వేల రెండు వందల మంది ఈరోజు రోడ్డు మీద పడకపోయేటోళ్ళు. ప్రభుత్వానికి నిజంగా ఆలోచన లేదు, అర్థం పర్థం లేకుండా పనిచేస్తుండడానికి నిదర్శనం ఏంటంటే సెప్టెంబర్లోకి వచ్చిన తర్వాత టీచర్ ఉద్యోగం తీసేస్తే కొత్తగా పోయి ఆడ ఏ టీచర్ ఏ స్కూల్లో జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకి? కాబట్టి అనాలోచితమైన నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకొని కొత్తగా ముప్పై వేల మంది కొలువులు ఇచ్చినామని చెప్తున్న ఈ ప్రభుత్వం అబ్రప్ట్గా అర్ధాంతరంగా ఆరు వేల రెండు వందల మందిని తీసి రోడ్డు మీద పారేసింది.
ఆసిఫాబాద్ జిల్లాలో జరిగిన కమ్యూనల్ వైలెన్స్ పైన డీజీపీ జితేందర్ కు ఎంఐఎం ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. గిరిజన మహిళపై జరిగిన లైంగిక ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి కారకులను శిక్షించాలన్నారు. కానీ ఈ ఘటనకు సంబంధించి అరవై మంది ముస్లిం షాపులను దగ్ధం చేశారని ఎంఐఎం ఎమ్మెల్యేలు ఆరోపించారు. ఐదుగురిపై దాడి చేశారని విమర్శించారు. ఈ దాడులు చేసిన వారిని అరెస్ట్ చేయాలని డీజీపీని కోరారు ఎంఐఎం ఎమ్మెల్యేలు.
जो एलेज आसिफाबाद डिस्ट्रिक्ट के अंदर जो इंसिडेंट हुआ उसके ऊपर जाकर डी जी पी से रिप्रेजेंटेशन दिए हैं कि आप पूरी थ्रो इंक्वायरी करिए कि जो वो इंसिडेंट वो एक आदिवासी लेडी के साथ हुआ, उसके साथ जो फैक्ट है उसके ऊपर अकॉर्डिंगली एक्शन लीजिए। जो भी गलती करा उसको बख्शना नहीं चाहिए। और उसके साथ ही साथ जो मनसूबाबंद तरीके से ये वहाँ के लोगों को, व्यापारियों को एक फसाद का माहौल बनाकर उनसठ शॉप्स और पांच मसाजिद के ऊपर जो हमला किया गया है।
వినాయక చవితి వేడుకలకు ఖైరతాబాద్ బడా గణేశుడు సిద్దమయ్యారు. ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. రేపు ఉదయం పదకొండు గంటలకు ఖైరతాబాద్ గణనాథుని సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకోనున్నారు. మూడు గంటలకు తెలంగాణ గవర్నర్ దర్శించుకోనున్నారు. గత ఏడాదితో పోలిస్తే భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని, భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని గణేష్ ఉత్సవ కమిటీ చెబుతోంది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో శుక్రవారం సాయంత్రం భారీ వర్షం కురిసింది. ఉదయం కాస్త తెరిపినిచ్చినప్పటికీ సాయంత్రానికి వరుణుడు మళ్లీ ప్రతాపం చూపించాడు. మియాపూర్, గచ్చిబౌలి, బంజారాహిల్స్, అమీర్పేట్, ఖైరతాబాద్, నారాయణగూడ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రహదారులు జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సాయంత్రం కార్యాలయాల నుంచి ఇళ్లకు చేరుకునే ఉద్యోగులు ట్రాఫిక్ జామ్తో ఇబ్బందులకు గురయ్యారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈ నెల తొమ్మిదిన వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. దీంతో ఇవాళ రేపు తెలంగాణలో మోస్తరు వర్షాలతో పాటు ఎల్లుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఫిర్జాదిగూడ పెద్ద చెరువు బఫర్ జోన్ పరిధిలో ఇళ్లను నిర్మించారంటూ సుమారు నూట అరవై కుటుంబాలకు అధికారులు నోటీసులు జారీ చేశారు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పట్టా భూములు కొనుగోలు చేశామని స్థానికులు చెబుతున్నారు. బ్యాంక్ లోన్లతో ఇళ్లు నిర్మించుకున్నామని, ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు క్రమం తప్పకుండా చెల్లిస్తున్నామని చెప్పారు. అకస్మాత్తుగా బఫర్ జోన్లో ఇళ్లు నిర్మించారు అంటూ నోటీసులు పంపించడం అన్యాయమని అన్నారు. అధికారులు జారీ చేసిన నోటీసులు వెనక్కు తీసుకోవాలి అంటూ బాధితులు డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందించారు.
కార్యాలయం నుంచి పీర్జాదిగూడ పెద్ద చెరువు సంబంధించిన ఎఫ్టిఎల్ బఫర్ జోన్ సంబంధించినటువంటి నోటీసులు రావడం జరిగింది. ఈ నోటీసులు ఏ ప్రాతిపదికన ఎలా నిర్ధారించారో చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ నోటీస్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈ నోటీసులలో పూర్తిగా కనబడుతుంది. ఇక్కడ ఎఫ్టిఎల్ సంబంధించినటువంటి ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది, పెద్ద చెరువు సంబంధించినటువంటి ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎంత ఉన్నది, దాని యొక్క బఫర్ జోన్ ఏంది అనేటటువంటి విషయాలు నిర్ధారించకుండానే అమాయకమైనటువంటి ప్రజలకు ఈరోజు నోటీసులు ఇచ్చి భయభ్రాంతి.
కాంగ్రెస్ కు రాజకీయ కక్ష సాధింపులుంటే తమపై తీర్చుకోవాలని, విద్యార్థులపై కాదు అని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. గురుకులాల్లో టర్మినేట్ చేసిన పాత ఫ్యాకల్టీనే నియమించాలి అంటూ విద్యార్థులు ధర్నా చేస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు వారికి మద్దతు పలికారు. ఈ మేరకు ఇవాళ గౌలిదొడ్డి గురుకుల పాఠశాలను బీఆర్ఎస్ నేతలు కొప్పుల ఈశ్వర్, జగదీశ్వర్ రెడ్డి, బాల్క సుమన్, గువ్వల బాలరాజ్తో కలిసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సందర్శించారు.
సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో, మిగతా గురుకుల పాఠశాలలో ఏదైతే అదనపు ఫ్యాకల్టీని మేము ఆ రోజు ఏర్పాటు చేసినామో పిల్లల భవిష్యత్తు కొరకు ప్రైవేట్ స్కూళ్ళల్లో చెప్తున్న ఏ నారాయణ చైతన్యలే కాదు, ఇంకా ఇతర ప్రైవేట్ స్కూళ్ళల్లో చెప్తున్న ఫ్యాకల్టీని ఆనాడు బతిలాడి తీసుకొచ్చారు మా అధికారులు. పిల్లలు కూడా కొత్త ఫ్యాకల్టీని వ్యతిరేకించడం లేదు, చాలా విజ్ఞతతో మాట్లాడారు పిల్లలు. మాకు అది సంతోషం అనిపించింది. సార్, కొత్త ఫ్యాకల్టీని స్వాగతిస్తున్నాం, కొంతకాలం పాత ఫ్యాకల్టీ.
గిరిజన గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లు, ఆశ్రమ పాఠశాలలపై ఆ శాఖ అధికారులతో మంత్రి సీతక్క వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. టీచర్లు, వార్డెన్లు, సిబ్బంది మరింత జాగ్రత్తగా వ్యవహరించి మానవత్వాన్ని జోడించి విద్యార్థులకు నాణ్యమైన సేవలను అందించాలని మంత్రి సీతక్క కోరారు. సంక్షేమ పాఠశాలలు, హాస్టళ్లు అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి, అభివృద్ధికి ప్రతీకలుగా నిలవాలని మంత్రి సీతక్క తెలిపారు. టీజీడీఎస్సీ పరీక్షల ఫైనల్ కీ విడుదలైంది. స్కూల్ ఎడ్యుకేషన్ అధికారిక వెబ్సైట్లో కీ రెస్పాన్స్ షీట్స్ ను అందుబాటులో ఉంచినట్టుగా పాఠశాల విద్యాశాఖ అధికారులు తెలిపారు. ప్రాథమిక కీ ఆగస్టు పదమూడున విడుదల కాగా ఆగస్టు ఇరవై వరకు అభ్యంతరాలను స్వీకరించారు. ఫైనల్ కీని ఇవాళ విడుదల చేశారు. ఈ ఏడాది జులై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు కంప్యూటర్ బేస్డ్ విధానంలో డీఎస్సీ పరీక్షలు నిర్వహించింది ప్రభుత్వం. ఆగస్టు నెలలో తిరుమల శ్రీవారిని ఇరవై రెండు లక్షల నలభై ఏడు వేల మంది భక్తులు దర్శించుకున్నారు. భక్తులు సమర్పించిన కానుకలతో శ్రీవారి హుండీ ఆదాయం నూట ఇరవై ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలు వచ్చినట్టుగా అధికారులు తెలిపారు. అలాగే ఒకటి పాయింట్ సున్నా ఆరు కోట్ల లడ్డూలను భక్తులకు విక్రయించినట్టుగా పేర్కొన్నారు. శ్రీవారి దర్శనం సందర్భంగా తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించారని వివరించారు. రాసలీలల భాగోతం ఘటనలో సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై కేసు నమోదైంది. సెక్సువల్ హెరాస్మెంట్ కింద బాధితురాలి ఫిర్యాదు మేరకు ఆదిమూలంపై తిరుపతి ఈస్ట్ పోలీసులు కేసు నమోదు చేశారు. భీమాస్ పారడైజ్ రూంలో తనపై అత్యాచారానికి పాల్పడినట్టుగా బాధితురాలు ఫిర్యాదు చేసింది. దీంతో కొత్త క్రిమినల్ చట్టం B N S four thirty twenty twenty four ప్రకారం కేసు నమోదు చేశారు పోలీసులు. ఆధారాల కోసం భీమాస్ పారడైజ్ హోటల్లో సీసీ ఫుటేజ్ ను పరిశీలించారు. లైంగిక ఆరోపణలతో నేడో రేపో ఎమ్మెల్యే పదవికి ఆదిమూలం రాజీనామా చేసే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యే రాసలీలల భాగోతం బయటపడగానే టీడీపీ అధిష్టానం అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఏపీలో మూడు జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి. ఏలూరు, శ్రీకాకుళం, అల్లూరి, పార్వతీపురం జిల్లాల్లో అక్కడక్కడా వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మధ్య బంగాళాఖాతం, ఉత్తర బంగాళాఖాతం ఆనుకుని అల్పపీడనం కొనసాగుతుందన్నారు. ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతంలో ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు.
West central and adjoining north west Bay of Bengal ఏర్పడిన అల్పపీడనం అది ప్రస్తుతం ఈరోజు ఉదయం ఉదయానికి central and adjoining north Bay of Bengal వద్ద నెలకొని ఉంది. అది స్లోలీ నార్త్వర్డ్స్ ట్రావెల్ చేస్తూ నైన్త్ సెప్టెంబర్కి north west Bay of Bengal and దానికి దగ్గరలో ఉన్నటువంటి గ్యాంజెటిక్ వెస్ట్ బెంగాల్.
రెజ్లర్లు వినేష్ ఫొగట్, బజరంగ్ పునియా ఇక పొలిటికల్ కుస్తీ పట్టబోతున్నారు. గత కొంతకాలంగా జరిగిన ప్రచారాన్ని నిజం చేస్తూ వారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ party general secretary K C Venugopal సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకుని హస్తం తీర్థం పుచ్చుకున్నారు. త్వరలో హర్యానా అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో వీరి చేరిక ప్రాధాన్యత సంతరించుకుంది. వినేష్ ఫొగట్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉండగా బజరంగ్ పునియాను హర్యానా ఎన్నికల ప్రచార కమిటీ కో చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ నియమించే అవకాశం ఉంది. పారిస్ ఒలింపిక్స్ లో అనర్హత వేటు తర్వాత రెజ్లింగ్ కు గుడ్ బై చెబుతున్నట్టుగా ప్రకటించారు వినేష్. ఆగస్టు ముప్పై ఒకటిన శంభు సరిహద్దుల్లో నిరసన తెలుపుతున్న రైతుల ఉద్యమానికి ఆమె మద్దతు తెలిపారు. దీంతో వినేష్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారని, కాంగ్రెస్ లో చేరబోతున్నారనే ప్రచారం జోరుగా సాగింది. అందరూ ఊహించినట్టుగానే బజరంగ్ పునియాతో కలిసి ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరారు. వినేష్ ఫొగట్ కాంగ్రెస్ పార్టీలో చేరటానికి కొద్ది గంటల ముందు ఇండియన్ రైల్వేస్ లో తన ఉద్యోగానికి రాజీనామా చేశారు. గతంలో రెజ్లింగ్ చీఫ్ బ్రిజ్ భూషణ్ పైన లైంగిక ఆరోపణలతో ఢిల్లీ వేదికగా మూడు నెలల పాటు నిరసన తెలిపారు ఆమె. నిరసన సమయంలో మమ్మల్ని రోడ్డు మీద ఈడ్చుకెళ్లినప్పుడు బీజేపీ మినహా అన్ని పార్టీలు తమకు అండగా ఉన్నాయన్నారు వినేష్ ఫొగట్. మా కన్నీళ్లను కాంగ్రెస్ పార్టీ అర్థం చేసుకుందన్నారు. ఒలింపిక్స్ లో అనర్హత వేటు వెనుక ఏదైనా రాజకీయ కుట్రకోణముందా అని అడిగిన ప్రశ్నకు ఆమె మాట్లాడుతూ అది తనకు ఎంతో ఉద్వేగపూరితమైన అంశమని, దానిపై తాను సవివరంగా మాట్లాడతానని అన్నారు. దానిపై తాను స్పందించే వరకు వేచి ఉండండి అంటూ తెలిపారు వినేష్. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీజేపీ అక్కడ ఓటర్లను ఆకట్టుకునేందుకు మేనిఫెస్టో ద్వారా హామీల వర్షాన్ని కురిపించింది. సంకల్ప్ పత్ర పేరుతో మేనిఫెస్టోను విడుదల చేశారు కేంద్ర మంత్రి అమిత్ షా. మా సమ్మాన్ యోజన క్రింద ప్రతి కుటుంబంలోని వృద్ధ మహిళకు ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ప్రకటించారు. ఉజ్వల్ పథకం క్రింద ప్రతి ఇంటికి ఉచితంగా రెండు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మేనిఫెస్టోలో పొందుపరిచింది బీజేపీ. ప్రగతి శిక్షణ యోజన క్రింద కాలేజీ విద్యార్థులకు ఏడాదికి మూడు వేల రూపాయలు, రిమోట్ ఏరియా స్టూడెంట్స్ కు ల్యాప్టాప్లు ఇస్తామని ప్రకటించారు. ఢిల్లీ ఎయిమ్స్ లో సీతారాం ఏచూరికి వైద్యం కొనసాగుతోంది. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు ఎయిమ్స్ వైద్యులు ధృవీకరించారు. ఆగస్టు పంతొమ్మిదిన సీతారాం ఏచూరి ఢిల్లీ ఎయిమ్స్ లో అడ్మిట్ అయ్యారు. లంగ్స్ ఇన్ఫెక్షన్ తో ఆయన బాధపడుతున్నట్టుగా డాక్టర్లు వెల్లడించారు. ఇది prime time update. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.